4th ESTATE NEWS వార్తలకి స్వాగతం. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం రూరల్ మండలం పెదగనగలవానిపేటలో యోగా కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా మానసిక ఉల్లాసంగా ఉండాలంటే ప్రతి వ్యక్తి యోగాను జీవితంలో భాగం చేసుకోవాలి అని, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని, గతంలో ఎన్నడూ లేని విధంగా యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం అలవాటుగా మారిందని, ఇటువంటి మంచి కార్యక్రమానికి ప్రజలు ఆదరిస్తున్నారని తెలిపారు. యోగాంధ్రను ఓ వేడుకగా నిర్వహించడంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చూపించిన చొరవతో సాధ్యమైందని, యోగా సాధకులు, యోగా గురువుల సహకారంతో యోగాంధ్ర విజయవంతమైందని తెలిపారు. ఈ కార్యక్రమం అమలుకు సూచించిన గౌరవ ప్రధాని మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు గొండు శంకర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, జిల్లా అటవీ శాఖ అధికారి, డిప్యూటీ కలెక్టర్, డిఆర్డీఏ, ZP CEO, వైద్య ఆరోగ్య జిల్లా పరిషత్, sports, DRDA, MEPMA, DWAMA, municipal corporation, విద్యాశాఖ, జిల్లా పంచాయతీ, రెవెన్యూ, ఇతర శాఖ అధికారులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తిప్పుదాం. నెమ్మదిగా చేతుల్ని సైడ్స్ నుంచి దించుదాం, రిలీజ్ చేసుకుందాం. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి రావాలి. శ్వాసను విడిచిపెడుతూ మరలా నెమ్మదిగా ఆఫ్ సిట్టింగ్లోకి రావాలి. శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా పైకి రావాలి.
మినీ స్టేజెస్ యోగా టీచర్స్ అనేది ఆ మినీ స్టేజెస్ పైన మీరు మీ మ్యాట్ చేసుకుంటూ
నిలబడకూడదు. మ్యాట్ వేసుకొని చక్కగా కూర్చోండి. రెండు మ్యాట్
ఎమ్మెల్యే గారు కూడా టీ షర్ట్ వేసుకోవాలి.
కూర్చున్న అందరూ కూడా ఎక్కడైతే గీతలు ఉన్నాయో ఆ గీతల మీద వేసుకొని కూర్చోండి.
నరసన్నపేట, ఆమదాలవలస. అందరూ కూర్చోండి. మీకు మ్యాట్లు మీ దగ్గరికి వచ్చేస్తారమ్మా.
మన సనాతన ధర్మం, మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం అయినటువంటి ఈ యోగాని అంతర్జాతీయ దినోత్సవంగా చేయడం కోసం మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేశారు. అది ఇప్పుడు జూన్ 21 అనేది అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. యోగా అనేది ఇది మన సాంప్రదాయాలు, ఇది ఎన్నో వేల సంవత్సరాల కిందటి నుండి వస్తున్నటువంటి ఈ యోగా అనేది ప్రతి ఒక్కరూ చేస్తే ప్రశాంతమైనటువంటి మనస్సు, అలాగే ఆరోగ్యకరమైనటువంటి శరీరం ఏర్పడుతుంది. సో దీనివల్ల మంచి సమాజాన్ని ఏర్పాటు అవడానికి కృషి అవుతుంది. కనుక రేపు రాబోయే 21 జూన్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైజాగ్లో వచ్చి 5 లక్షల మందితో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా ఆంధ్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకు కూడా ఈ యోగాని అందించాలి, అన్ని వర్గాల వారికి అందించాలి. ఈ యోగా యొక్క ప్రాముఖ్యత, దీనివల్ల కలిగే లాభాలు మనకి ప్రతి ఒక్క మనిషికి మనస్సుకి కలిగే లాభాలు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ తీర ప్రాంత గ్రామాలైనటువంటి మత్స్యకార గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున 5,000 మందితో ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఇక్కడ శ్రీకాకుళం రూరల్ మండలం పెద్దగనగలవారిపేటలో పెట్టించినందుకు కలెక్టర్ గారికి అలాగే జిల్లా యంత్రాంగాన్ని అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.